Om Matrudevobhava. Welcome to Aspirants Academy. So ఈరోజు జూన్ 12. జూన్ 12 యొక్క ప్రత్యేకత ఏంటంటే ఈరోజు అంతర్జాతీయ బాల కార్మిక దినోత్సవం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో ఈ బాల కార్మిక వ్యవస్థ ప్రపంచంలో ఎలా ఉంది, భారతదేశంలో ఎలా ఉంది, ఈ బాల కార్మిక వ్యవస్థ ఏర్పడడం గల కారణాలు ఏంటి, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వీటిని నిర్మూలించడానికి చేసిన పథకాలు, చట్టాల గురించి మనం చర్చిద్దాం. So let's begin our topic, బాల కార్మిక వ్యవస్థ. సో ఈ బాల కార్మిక వ్యవస్థ 1919లో అంతర్జాతీయ బాల కార్మిక సంస్థ యొక్క ప్రథమ సమావేశం జరిగింది. తర్వాత 1948లో యుఎన్ఓ డిక్లరేషన్ జరిగింది. సో యుఎన్ఓ డిక్లరేషన్లో <clears throat> ఏం చేశారంటే బాలలకు వారి మానసిక శారీరక వికాసానికి సంబంధించిన హక్కులు మరియు <clears throat> నాణ్యతతో కూడిన విద్యను అందించాలని చెప్పేసి 1948 యుఎన్ఓ డిక్లరేషన్ చేశారు. తర్వాత 1979లో అంతర్జాతీయ బాలల సంవత్సరంగా ప్రకటించడం జరిగింది యుఎన్ఓ. సో 1979 సంవత్సరాన్ని అంతర్జాతీయ బాల సంవత్సరంగా ప్రకటించడం జరిగింది. 1989 నవంబర్ 20న యుఎన్ఓ బాలల హక్కుల కమిషన్ ఏర్పడింది. సో అంతవరకు దాకా కమిషన్ లేదు. 48లో డిక్లరేషన్ తర్వాత 89లో మొట్టమొదటిసారిగా బాలల హక్కుల కమిషన్ ఏర్పడింది యుఎన్ఓలో. సో ఇక్కడ బాల కార్మికుల గురించి మనం చెప్పుకోవాలంటే మనం రోజు చూస్తూనే ఉంటాం, అటు హోటల్లో కానీ, షాపింగ్ మాల్స్లో కానీ, నెక్స్ట్ కిరాణా షాపుల్లో కానీ, ఇంకా what not అన్ని రంగాల్లో ఈ బాల కార్మిక వ్యవస్థ అనేది ఉంది. సో వీటి గురించి మనం ప్రతిదీ పిన్ టు పిన్ డెప్త్గా చర్చిద్దాం. సో ఎస్సీ అనేది ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ రాస్తున్నారో వారికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ యూపీఎస్సి తెలుగులో రాస్తున్నారో మెయిన్స్ వారికి పేపర్ 1లో ఎస్ఏ పేపర్లో ఇది ఉపయోగపడుతుంది. భారత ప్రభుత్వం 1992 డిసెంబర్ 11న బాలల హక్కుల ఒక ప్రకటన చేసింది. ఇకపోతే మనం మాట్లాడుకుంటే ఆర్టికల్ 21A గురించి మనం మాట్లాడుకోవాలి. సో రాజ్యాంగంలో ఆర్టికల్ 21A ఏం తెలియజేస్తుందంటే ఉచిత నిర్బంధ విద్య. అంతకుముందు ఉచిత నిర్బంధ విద్య అనేది లేదు, అది 45లో ఉంటుండే. అంటే 45 అంటే అది ఆదేశ సూత్రాల్లోకి వస్తుంది. సో ఆదేశ సూత్రాలకు మరియు ఈ ప్రాథమిక హక్కులకు తేడా ఏంటంటే, ప్రాథమిక హక్కులకు ఏమైనా భంగం వాటిల్తే మనం కోర్టును ఆశ్రయించవచ్చు, కానీ ఆదేశ సూత్రాలకు భంగం వాటిల్తే కోర్టును ఆశ్రయించరాదు. సో ఆదేశ సూత్రాలు అనేది ప్రభుత్వం అనుసరించే సంక్షేమ పథకాలని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అది దీనికి పునాది, ఈ 21A ఏర్పడడానికి పునాది మన రాష్ట్రం నుంచి అని చెప్పుకోవచ్చు. సో 2002లో ఉన్నికృష్ణన్ అనే వ్యక్తి హైకోర్టులో పిల్లడం జరిగింది. సో ఆర్టికల్ 21లో భాగంగా, సో ఆర్టికల్ 21 ఏంటంటే జీవించే హక్కు గురించి తెలియస్తుంది. అందులో భాగంగా విద్యా హక్కును కూడా చేర్చాలని చెప్పేసి, అందులో కూడా విద్యా హక్కు, దాని కింద కూడా విద్యా హక్కు వస్తుందని చెప్పేసి ఈ ఉన్నికృష్ణన్ అనే వ్యక్తి కోర్టులో పిల్లేయడం జరిగింది. సో కోర్టు ఏం చేసిందంటే మన పార్లమెంట్ తెలిసింది. పార్లమెంట్ ఏం చేసిందంటే 2002 86వ రాజ్యాంగ సవరణ ద్వారా 21A ద్వారా ఉచిత నిర్బంధ విద్య అందించడం జరిగింది. సో దీని ద్వారా ఏంటంటే 6 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల లోపు ఎవరైతే బాలబాలికలు ఉంటారో వారికి ఉచిత నిర్బంధ విద్య అన్నమాట అందించడం జరుగుతుంది ప్రభుత్వం. సో అదే సర్వశిక్ష అభియాన్ అని చెప్పుకోవచ్చు మనం. నెక్స్ట్ రాజ్యాంగంలో ఆర్టికల్ 23, 24. సో 23 మనకి ఏం తెలియస్తుందంటే పీడనాన్ని నిరోధించే హక్కు గురించి మనకు తెలియజేస్తుంది. సో ఆర్టికల్ 23 అనేది పీడనాన్ని నిరోధించే హక్కు అని చెప్పుకోవచ్చు. సో దీని ప్రకారం ఏంటంటే మనుషుల క్రయ విక్రయాలు, అక్రమ రవాణాను నిషేధిస్తుంది ఆర్టికల్ 23. సో అందులో కూడా మనకు బాలలు వస్తారు. సో బాలల అక్రమ క్రయ విక్రయాలు చేయకూడదు అండ్ వారిని శ్రమ దోపిడీ కింద వాడుకోరాదు. నెక్స్ట్ ఆర్టికల్ నెంబర్ 24 మనకి ఏం తెలుస్తుందంటే బాల కార్మికులను ప్రమాదకరమైన పరిశ్రమల్లో, గనుల్లో వాడుకోరాదని చెప్పేసి మనకు ఆర్టికల్ నెంబర్ 24 మనకు తెలియజేస్తుంది. ఈ బాల కార్మిక వ్యవస్థను తగ్గించడానికి అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఎన్నో ఆపరేషన్స్ మరియు ఎన్నో పథకాలు, చట్టాలు చేస్తూ ఉన్నాయి. అయినా కానీ ఈ బాల కార్మిక వ్యవస్థ అనేది ఆగట్లేదు. సో ఈ బాల కార్మిక వ్యవస్థ ఏర్పడడానికి గల కారణాలు ఏంటో చూద్దాం ఒకసారి. అటు తీవ్రమైన పేదరికం కావచ్చు, ఆహార కొరత కావచ్చు, నెక్స్ట్ కుటుంబ పెద్ద చనిపోవడం కావచ్చు. సో కుటుంబ పెద్ద చనిపోవడం ద్వారా ఏమవుతుందంటే ఆ భారం అనేది ఇంట్లో మగపిల్లాడి పైన పడుతుంది. సో మగపిల్లాడు ఎవరైతే ఉంటారో అతని పైన పడుతుంది, అతను పనిచేయాల్సి వస్తుంది అనమాట. నెక్స్ట్ కుల వృత్తులు దెబ్బతినడం, సో కుటుంబం ఆర్థిక పరంగా దెబ్బతినడం. సో ఇలాంటి కారణాలన్నీ బాల కార్మిక వ్యవస్థ మీద చాలా ప్రభావం చూపిస్తుందని మనం చెప్పుకోవచ్చు.
సో ఈ బాల కార్మికులు తగ్గించడానికి ప్రభుత్వం ఎన్నో చట్టాలను చేసింది. సో అదే 1986 బాల కార్మికుల నిషేధ చట్టం. దీని ప్రకారం ఏంటంటే 14 నుంచి 18 సంవత్సరాలు ఎవరైతే బాలబాలికలు ఉంటారో వారందరూ ప్రమాదకరమైన పనుల్లో వినియోగించాలని చెప్పేసి ఈ చట్టం చేశారు. నెక్స్ట్ 2006 కార్మిక చట్టం. దీని ప్రకారం ఏంటంటే ఎవరైతే బాలబాలికలు 14 సంవత్సరాల లోపు ఉంటారో సో వారందరినీ పనుల్లో వినియోగించరాని చెప్పేసి మనకు ఈ చట్టం పేర్కొనడం జరిగింది. సో ఒకవేళ అలా వినియోగించిన యజమానికి 3 నెలల నుంచి 12 నెలల వరకు జైలు శిక్ష మరియు 10,000 రూపాయలు జరిమానా విధించడం జరిగింది. సో నెక్స్ట్ ఆపరేషన్ ముస్కాన్, అదేవిధంగా లేదా స్మైల్, ఆపరేషన్ స్మైల్. సో ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వం ఎవరైతే అక్రమ రవాణాలో బాలబాలికలు ఉంటారో సో వారిని వెతికి తీయడం, వారికి నాణ్యమైన విద్యను అందించడం కోసం operation Muskaan alias operation smile అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చేపట్టింది. సో దీని ద్వారా ఈ ఆపరేషన్లో అత్యధికంగా బాల కార్మికులు ఏ రాష్ట్రంలో ఉన్నారంటే హర్యానా, దాని తర్వాత మహారాష్ట్ర ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఈ బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి ఎంతోమంది సామాజికవాదులు ముందుకొచ్చారు. అందులో మొదటిగా మనం చెప్పుకోవాల్సిన పేరు కైలాష్ సత్యార్థి. సో సారు 2014లో నోబెల్ అవార్డు గ్రహీత, నోబెల్ శాంతి బహుమతిని గెలుచుకున్నారు. సో సార్ ఏం చేసిందంటే బచ్పన్ ఆందోళనను చేపట్టారు. సో ఏంటంటే దీంట్లో బాలబాలికల వెట్టిచాకల నిర్మూలన, అక్రమ రవాణా, సో బాలబాలికల అక్రమ రవాణా మరియు వెట్టి చాకరీ నిర్మూలన. సో వెట్టి చాకరీ ఏంటంటే వారికి డబ్బులు ఇవ్వకుండా పని చేయించుకోవడమే వెట్టి చాకరీ. సో ఇలాంటి వాటి నుంచి బాలబాలికలను రక్షించడానికి బచ్పన్ ఆందోళనను చేపట్టారు కైలాస సత్యార్థి. సో సార్కు 2014లో నోబెల్ శాంతి బహుమతి లభించింది. అలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. బాల కార్మిక చట్టం 1948, గనుల చట్టం 1952. సో ఏంటంటే ఈ మొత్తం 150 దేశాల్లో బాల కార్మిక వ్యవస్థ విస్తరించిందని చెప్పేసి గుర్తుంచుకోండి. సో మొత్తం ఏంటంటే 21.80 కోట్ల చిన్నారులు బానిసలుగా మగ్గిపోతున్నారని చెప్పేసి సేవ్ the children అనే సంస్థ వెల్లడించింది.
సో మన భారత్ బాల కార్మిక వ్యవస్థలో మొదటి స్థానంలో ఉంది. భారత్లో ఈ సంఖ్య 3.2 క్రోర్స్ ఉంది. ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒకరు బాల కార్మికులు అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ప్రపంచంలోని బాల కార్మికుల్లో 5 నుంచి 17 సంవత్సరాలు ఉన్నవారు 14%. అలాగే మన ఇండియాలో చూసుకుంటే అది 63%. సో మన ఇండియా ఫస్ట్ 5 నుంచి 14 సంవత్సరాలు ఉన్న బాల కార్మికులు వచ్చేసి 63%. సో వీటిని తగ్గించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో కృషి చేస్తున్నాయి. సో ఇందులో మనం కూడా కృషి చేయాలి. సో ఏం లేదు, ఎప్పుడైనా ఎక్కడైనా బాల కార్మికులు మనం చూస్తే 1098కు ఫోన్ చేస్తే సరిపోతుంది. ఇదే మనం చేయాల్సిన సాయం. ఏంటంటే ప్రమాదకరమైన ఫ్యాక్టరీల్లో పనిచేస్తున్న బాల కార్మికుల సంఖ్య 2002తో పోల్చితే 2008లో 26% మేర తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో 2002తో కంపేర్ చేసినప్పుడు 2008లో 26% మేర తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఈ బాల కార్మికులు సేవా రంగంలో, సేవా రంగం అంటే మనం చెప్పుకోవచ్చు ఇది ఎకనామిక్ వర్డ్, అంటే హోటళ్ళు, రెస్టారెంట్లు, విద్య, వైద్య, సో ఇలాంటి రంగాల్లో ఇవన్నీ సేవా రంగం కిందకి వస్తాయి. ఇలాంటి రంగాల్లో 22% మంది బాల కార్మికులు ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. సో ఏంటంటే 2011 జనాభా ప్రకారం బాల కార్మికులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం వచ్చేసి యూపీ. సో బాల కార్మికులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం యూపీ. సో రెండో రాష్ట్రం వచ్చేసి మహారాష్ట్ర. అండ్ నెక్స్ట్ 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యల్పంగా బాల కార్మికులు ఉన్న రాష్ట్రం వచ్చేసి Sikkim. And next Mizoram. So అత్యధికంగా యూపీ, మహారాష్ట్రలో ఉన్నారు. అత్యల్పంగా బాల కార్మికులు సిక్కిం, మహారాష్ట్రలో, సారీ సిక్కిం, మిజోరంలో ఉన్నారు. ఇక కేంద్ర ప్రాంతాల్లో చూసినట్టయితే ఢిల్లీలో అత్యధికంగా బాల కార్మికులు పనిచేస్తున్నారు. నెక్స్ట్ సెకండ్ పొజిషన్లో చండీగఢ్ ఉంది. సో ఇదే 2011 జనాభా లెక్కల ప్రకారం చూసుకుంటే మనం కేంద్రపాలిత ప్రాంతాల్లో బాల కార్మికులు తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసి ఒకటి లక్షద్వీప్, నెక్స్ట్ డమన్ డయ్యు. సో ఇక్కడ ఈ కేంద్రపాలిత ప్రాంతాల్లో తక్కువగా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఎక్కువ ఉన్న రాష్ట్రాలు వచ్చేసి యూపీ, మహారాష్ట్ర, తక్కువగా ఉన్న వచ్చేసి రాష్ట్రాలు వచ్చేసి సిక్కిం, మహారాష్ట్ర, సిక్కిం సారీ మిజోరాం. అండ్ నెక్స్ట్ బాల కార్మిక వ్యవస్థ ఎక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసి ఢిల్లీ అండ్ చండీగఢ్, తక్కువగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతాలు వచ్చేసి లక్షద్వీప్, డమన్ డయ్యు అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో వీటన్నిటిని తగ్గించాల్సిన అవసరం మనకుంది. అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు కేంద్ర ప్రభుత్వాలు కానీ కృషి చేయాలి. వాటితో పాటు మనం కూడా సమాజంలో ఉంటున్నాం కాబట్టి మన వంతు కృషి కూడా మనం చేయాలి. సో మనతో అయినంత వరకు అంటే ఏం లేదు, వాళ్ళని చూసినప్పుడు ఆ టోల్ ఫ్రీ నెంబర్స్కి అట్లా వాళ్ళకి కాల్ చేసి చెప్పడం అంతే, మనం చేసే సాయం అంతే, ఇంకా అందులో ఏముండదు. సో టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 1098. Thank you for watching. Jai Hind.